శ్రీమాత్రే నమః. శివ తవ పరిచర్య సన్నిధానాయ గౌర్యయ భవ మమ గుణధుర్యం బుద్ధి కన్యం ప్రదర్శే సకల భువనంబంధో సచ్చిదానంద సింధో సదాయ హృదయ గేహ సర్వదా సంవసత్వం. ఓ సర్వ జగద్బంధు సచ్చిదానంద సాగరుడా, జాలిగల ముక్కంటి పార్వతితో పాటు నీకు సేవ చేయటానికి దగ్గర ఉండుటకు సుగుణ అయిన నా మతి అనే కన్యను నీకిస్తున్నాను. నువ్వు ఎల్లవేళలా నా మనోభావనమును నివసించు. పంచదార బొమ్మ బొమ్మ పట్టుకోవద్దనకమ్మ, పంచు పూల కొమ్మ కొమ్మ ముట్టుకోవద్దనకమ్మ, చేతినే తాకొద్దంటే చెంతకే రావద్దంటే ఏమవుతానమ్మా, నేను పొందేటందుకే పుట్టానే గుమ్మ, నువ్వు అందకపోతే వృధా ఈ జన్మ. పంచదార బొమ్మ బొమ్మ పట్టుకోవద్దనకమ్మ, మంచు పూల కొమ్మ కొమ్మ ముట్టుకోవద్దనకమ్మ, చేతినే తాకొద్దంటే చెంతకే రావద్దంటే ఏమవుతానమ్మా, నిన్ను పొందేటందుకే పుట్టానే గుమ్మ, నువ్వు అందకపోతే వృధా ఈ జన్మ. పువ్వు పైన చెయ్యేస్తే కసిరి నన్ను తిట్టిందే, పసిడి పువ్వు నవ్వని పంపిందే, నువ్వు రాకు నా వెంట ఈ పువ్వు చుట్టూ ముళ్ళంట, అంటుకుంటే మంటే ఒళ్ళంతా, తీగ తీగ పైన చెయ్యేస్తే తిట్టి నన్ను నెట్టిందే, మెరుపు తీగ నువ్వని పంపిందే, మెరుపు వెంట మెరుపు వెంట ఉరుమంట, ఉరుము వెంట వరదంట, నే వరదలాగా మారితే ముప్పంట, వరదైనా వరమని వరిస్తానమ్మా, మునకైనా సుఖమని ముడేస్తానమ్మా, నిన్ను పొందేటందుకే పుట్టానే గుమ్మ, నువ్వు అందకపోతే వృధా ఈ జన్మ. పంచదార బొమ్మ బొమ్మ పట్టుకోవద్దనకమ్మ, మంచు పూల కొమ్మ కొమ్మ ముట్టుకోవద్దనకమ్మ, చేతినే తాకొద్దంటే చెంతకే రావద్దంటే ఏమవుతానమ్మా, నిన్ను పొందేటందుకే పుట్టానే గుమ్మ, నువ్వు అందకపోతే వృధా ఈ జన్మ.
గాలి నిన్ను తాకింది, నేల కూడా తాకింది, నేను నిన్ను తాకితే తప్ప. గాలి ఊపిరయ్యింది, నేల నన్ను నడిపింది, ఏమిటంట నీలోని గొప్ప. వెలుగు నిన్ను తాకింది, చినుకు కూడా తాకింది, పక్షపాతమెందుకు నా పైన. వెలుగుదారి చూపింది, చినుకులాల పోసింది, వాటితోటి పోలిక నీకేలా, అవి బ్రతుకున్నప్పుడే తోడుంటాయమ్మా. నీ చితిలో తోడై నేనొస్తానమ్మా, నేను పొందేటందుకే పుట్టానే గుమ్మా. నువ్వు అందకపోతే వృధా ఈ జన్మ, నేను పొందేటందుకే పుట్టానే గుమ్మా. నువ్వు అందకపోతే వృధా ఈ జన్మ. పంచదార బొమ్మ బొమ్మ పట్టుకోవద్దనకమ్మ, మంచు పూల కొమ్మ కొమ్మ ముట్టుకోవద్దనకమ్మ. చేతినే తాకొద్దంటే చెంతకే రావద్దంటే ఏమవుతానమ్మా, నేను పొందేటందుకే పుట్టానే గుమ్మ. నువ్వు అందకపోతే వృధా ఈ జన్మ. ఓం నమః శివాయ.